మా కొడుకు సంబంధం పెట్టుకున్న 2 లక్షల రూపాయలు తెచ్చి ఇల్లు పెట్టినాము మేడం. మొన్న కోడలు
ఈ 1,00,000 రూపాయలు కొట్టుకపోయింది మీదేనా?
మా కొడుకు 26 తారీఖు పెళ్ళి మేడం. మేము కూలి చేసుకునే బతుకున్నాం.
అయ్యో అయ్యో, పెళ్ళి ఎప్పుడుంది?
26 తారీఖు ఈ నెల 26.
26 తారీఖు.
ఇగో ఇట్లా మేడం.
మన కారులో ఒక 50,000 ఉంటే తెమ్మని ఇమీడియట్గా ఇద్దాం.
లేదు.
మన శ్రీధర్కి చెప్పమ్మా, కొడుకు పెళ్లి కోసం ఏదైతే అమౌంట్ దాచిపెట్టుకున్నారో మరి పోయిందని చెప్తా ఉన్నారు. మా జాగృతి లోకల్ నాయకులందరూ కూడా కలిసి మరి వాళ్ళు జమ చేసుకున్నటువంటి కొంత సొమ్ము మేము ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి కనువిప్పు కలగాలనే మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం వాళ్ళకి.